కొడంగల్ నాది కూడా దుద్యాల్ దుద్యాల్.
ఏమని చెప్పిండు revanthreddy? ఏమని చెప్పిండు మీకు?
ఏం చెప్పలేడు మాకు, ఏం చెప్పలేడు.
ఏం చెప్పలేదు.
మేము పండుకొనే ఉన్నాము. వచ్చిండు, కుల కొట్టేసిండు. కుల కొట్టిన తర్వాత లేపినాము, ఈడ దెబ్బ తాకింది, ఈడ దెబ్బ తాకింది. సామాన్ చేసేదంటే 2 తులాల బంగారం పోయింది, డబ్బులు పోయినాయి, సామాన్ల లోపల పిల్లల లేపనీకి వస్తుందా?
బంగారం లోపట్నే పోయింది, డబ్బులు లోపట్నే పోయింది. కనీసం మీకు ఖాళీ చేసే ముందన్న కనీసం చెప్పుంటే మీరు తీసుకునేటోళ్ళు.
లోపట్లే ఉన్నాయి, చెప్పలేరు. తీసుకున్నట్టు వెళ్ళాం.
ఓకే.
ఒక 2 రోజులు, ఒక రోజు అన్న ముందు చెప్పింటే తీసుకుంటుంటే. అవు కొడంగల్ revanthreddy అన్న తిరుపతి రెడ్డి గెలిపించేటోళ్ళం మేమే. దుద్యాల మాది.
మళ్ళీ గెలిపిస్తారా మరి? మళ్ళీ గెలిపిస్తారు కదా.
మళ్ళా రాని మళ్ళా గోపిస్తాం, మళ్ళా మళ్ళీ ఏం మంచి పని చేసిండు?
ఇప్పుడు revanthreddy మంచి పనులు చేస్తా ఉన్నాడు కదా, చేస్తా ఉన్నాడు కదా.
మళ్ళా మంచి పని ఏం మంచి పని చేసిండు? ఏం మంచి పని చేసిండు చెప్పు? ఏం మంచి పని చేసిండు మాకు? ఉండ భూమి పట్టా భూమి కూడా మా తీసుకుంటున్నాడు. ఇంకేం మంచి పని చేసిండు?
చదువుకొని బీటెక్ చేసుకుంటే బతుకుతున్నాం.
ఓట్లేసి గెలిపించి ఇప్పుడు గుత్త తీసుకుంటున్నాం మేము.
ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ మీరు?
15 సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు.
మొత్తం జంటలు ఉంటున్నాం మేము, బాగా
kcr ఉన్నప్పుడు ఏమైనా చేసిండా ఇట్లా ఏమైనా ఇబ్బంది పెట్టిండా మీకు?
kcr ఇట్లా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేడు,
ఇబ్బంది పెట్టలేదు మాకు, పెట్టలేదు.
ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు.
ఎప్పుడు ఇబ్బంది పెట్టలేడు మాకు. kcr ఎప్పుడు ఇబ్బంది పెట్టలేడు.
ఎప్పుడు?
kcr ఇబ్బంది పెడితేనే kcr కూడా బ్యాడ్గా పెట్టలేము. అది మంచి చేసి మేము
kcr ఎప్పుడు ఇబ్బంది పెట్టలేడు. మేము ఉన్నాము కదా ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఉన్నాము. ఆడు ఇదే జాగా మాకు ఏడ కట్టిస్తాడో revanthreddy, ఆడ కట్టిమాను, ఈడ నుంచి వెళ్తా, అంతవరకు వెళ్ళాను నేను.
200 ఓటుతో ఆయన పైకి రాడు, ఒకటే ఓటుతో పైకి వస్తాడు.
దుద్యాల పూరా
బెస్ట్ వారు ఒకటే ఓటుతో పైకి వస్తాడు. 2000 ఓటుతో ఆయన పైకి రాడు. ఇంట్లో 10 మంది ఉన్నాం, మా ఒక్క మంది వస్తేనే పైకి వస్తాడు. అది ఓటు మా ఇంట్లో 5 members ఉన్నాము.
revanthreddy దుద్యాల్ వాలనాయక తండా అని చెప్తున్నా కదా, దుద్యాల వాలనాయక తండా అని చెప్తున్నా కదా revanthreddy కొడంగల్.
నేను 12 వరకు డిగ్రీ చేయలేదు, ఇంటర్ చేస్తాను, షాప్ పెట్టుకున్నా. నాకు చిన్న వయసులో మా డాడీ చనిపోయిండు, పెళ్లి marriage చేసుకున్నా సార్. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. ఆ బిల్డింగ్ లో పెట్టి వచ్చిన ఇద్దరు బాబులకి మా అమ్మని చూసుకుని నేను ఈడ ఉన్నా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
నేను 15 సంవత్సరం నుంచి ఇక్కడ నాకు ఇంతప్పుడు నుంచి ఈడ ఉన్నా, చదువుకున్నా, ఒక్కడనే ఇక్కడనే చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, మాదాపూర్లో చదువుకొని ఇక్కడనే పెద్దగా అయినా, పెళ్లి చేసుకున్నా.
ఇక్కడనే.
డాడీ చనిపోతే మమ్మీతో బతుకుతున్నా. జాబ్ రాలేదు, అడ్డమైన పనికి వెళ్తున్నా. అది కూడా దొరికితే చేస్తాను, దొరకకపోతే ఇంట్లో వచ్చి బతుకుతాను పిల్లని ఎత్తుకొని. వేరే తప్ప ఆప్షన్ నాకు వేరే లేదు. ఏమైనా పెట్టుకోవాలంటే కూడా నాకు రోడ్ల మీద పర్మిషన్ లేదు. ఆయనకి మా ఇంట్లో నుంచి 4 ఓట్లు వేసాను.
మీరేం పని చేస్తారు?
నేను అడ్డమైన లేబర్ పని చేస్తాను సార్.
లేబర్ పని చేస్తారా?
నాకు డ్యూటీ లేదు, ఏం జాబ్ కూడా రాలేవు. ఇక పెళ్లి చేసుకుని ఇలాంటి పరిస్థితుల్లో బతుకొని సిచ్యువేషన్లో బతుకుతున్నారు.
పెళ్ళైందా?
పెళ్లి అయిన ఇద్దరు కూతురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు బాబులే ఉన్నారు. బిల్డింగ్లు రెంట్కు ఉండాలంటే నాతో కావట్లేదు.
అవునవును.
నా ఒక లెఫ్ట్ హ్యాండ్ నాకు పడిపోయింది, పని చేయడం లేదు. ఎలా బతకాలో, నా ఫ్యామిలీలో పోషించాలో నాకు ఇప్పుడు ఏం అర్థం కాక నేనైనా చచ్చిపోదాం అనుకున్నా. ఇంకా ఆలోచించాను, నేను చచ్చిపోతే నా అమ్మని, నా ఇద్దరు కొడుకులు, నా వైఫ్ని ఎవరు చూస్తారని చెప్పేసి ఏదో అడుక్కొని వాళ్ళకి సాగుదామని చెప్పేసి బతికి ఉన్నా. ఇలాంటి సిచ్యువేషన్ చూస్తే నీళ్ళు వస్తున్నాయి కళ్ళు తప్ప నోట్లకు అన్నం ఈ చేతులు పోతలేవు.
ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ అయిపోయింది మాది. ఎలా బతకాలి మేము? అదానికి
కానీ మీరు జాగ్రత్త పడలేదా ఇప్పుడు హైడ్రా హైడ్రా అని వీళ్ళు చెప్పుకొచ్చారు కదా కనీసం.
మాకు చెప్పలేరు సార్, చెప్పలేరు. మొన్ననే కొడంగల్ పోయి వచ్చిన నేను దుద్యాలకు, మా ఊరికి పోయి వచ్చిన, దుద్యాలకు పోయి వచ్చిన నిన్న పండుకొనే ఉన్న రూమ్లో. మాకు ఎప్పుడు ఏ పర్మిషన్ ఏ ఆర్డర్ ఇవ్వలేదు మాకు, ఖాళీ చేయండి అని చెప్పలేరు.
మళ్ళీ గెలిపిస్తారా రేవంత్ రెడ్డిని మరి?
మళ్ళీ ఇంకేం గెలిపిస్తాము? మళ్ళా మా ఊరికి మా తండకు రామను, మా తండకు మా దుద్యాలకు రామను రేవంత్ రెడ్డికి చూస్తా ఇప్పటికి. రామను, రామను.
ఇట్లాంటి మేకలు చెరుకుల్లో బతుకుతున్నాం. ఇంత జారే లేకుండా
ఇదే జాగా లేక ఈ జాగా ఉన్నదా అట్లా రూమ్ కట్టించి జాగా చూపెడితేనే ఈ నుంచి కదులుతా, లేకుండా కదులుతాను.
కాదా ఇప్పుడు 10 సంవత్సరాలు వాళ్ళే వెళ్తారట మళ్ళీ revanthreddy వాళ్ళు.
ఎవరు revanthreddy ఏడా చూస్తాం, మేము చూస్తాము. చూస్తా చూస్తా దుద్యాల కొడంగల్ మేము చూసుకుంటాం. కోస్గి కొడంగల్ లా మా ఊర్లో మేము చూసుకుంటాం. రేవంత్ రెడ్డికి చెప్తున్నాము, ఓటు వేపించి ఒక్కొక్క ఇండ్లలో 10-10 ఓట్లు వేసినాము. ఓట్లు వేపించి ఇచ్చి మళ్ళీ మాకు ఇట్లా చేస్తున్నాడు. ఆ పేదోళ్ళ మా పేదోళ్ళ బతకానికి వచ్చిన వాళ్ళకు ఈ ఎట్లా చేసిండు. అందు గురించి ఈ ఇట్లా కుల కొట్టింది కదా, మా సామాన్లు మా బంగారాలు మా డబ్బులు అన్ని బాయ్. తీసుకుందామంటే నిన్న సామాన్లు దానికి పోతే మాకు దెబ్బలు తాకినాయి. మాకు చెప్పాలి, పర్మిషన్ ఇవ్వాలి. ఒక 2 రోజుల పర్మిషన్, ఒక వారం పర్మిషన్ ఇచ్చేడు ఉండే. అట్లా ఇచ్చాడు, ఇయ్యలేడు. అట్లా ఇచ్చింటే వెళ్ళి ఏడన్నా చూస్తుంటే మేము ఏడన్నా ఉంటుంటే ఈ జాగా లేక మాకు జాగా చూపెట్టి రూమ్ కట్టించి ఇస్తే మేము ఉంటాము అంతే.